హాయ్ అండి. ఎవరో ఒక సోదరుడు నన్ను అడుగుతాడు పాపం. వాళ్ళ అభిమానానికి నేనేం చెప్పాలో ఎట్లా మాట్లాడాలో నాకు అర్థం కాదు. కానీ ఏంటంటే నాలాంటి వాళ్ళు కొన్ని కొన్ని విషయాలు, కొన్ని మనసుకి చాలా కష్టం కలిగించే విషయాలు మాట్లాడాలంటే నా వల్ల అయితే కాదండి. అందుకని ఏంటంటే నేను ఏవో వీడియోలు నన్ను నిజంగా ఇన్స్పైర్ చేసే వీడియోలు నేను చేసుకుంటూ ఉంటా. ఒకప్పుడు ఈ ఒక సోదరుడు ఏం చెప్తున్నాడంటే, మేడం గారు మీరు వైసీపీకి సంబంధించిన వీడియోలు ఎందుకు చేయటం లేదు అంటే, అక్కడ పార్టీ లేదు, పార్టీకి సంబంధించిన రూలింగ్ లేదు. రూలింగ్లో ఉన్నప్పుడు ఏంటంటే చాలా గొప్ప గొప్ప పనులు, పథకాలు అవన్నీ వేసి రాజ్యంలో చాలా గొప్ప గొప్ప రిఫార్మ్స్ తీసుకొచ్చి పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే వీళ్ళందరూ తీసుకొచ్చారా లేదా నేను వాళ్ళ గురించి నేను చెప్పటం లేదండి, జగన్మోహన్ రెడ్డి గారి గురించి చెప్తున్నాను. తర్వాత ఈ వాలంటీర్ల సిస్టమ్ కావచ్చు, లేకపోతే ఎన్నెన్ని పోర్టులు, లేకపోతే గవర్నమెంట్ హాస్పిటల్స్, ఇట్లా అవి ఇంకా అవన్నీ చెప్తూ చెప్తూ పోతుంటే చాలా చాలా ఉన్నాయి. Government hospital, colleges, medical colleges ఇవన్నీ చెప్తూ, పైగా రిషికొండలో కట్టిన టూరిజము ఇవన్నీ కూడా చాలామందికి చాలా కంటకంగా అనిపిస్తుంది. నన్ను చాలామంది ట్రోల్ కూడా చేసేవాళ్ళు, చేస్తుంటారు కూడా ఎప్పుడెప్పుడు కూడా. ఎందుకంటే నేను వైఎస్ఆర్సీపీలో పనిచేసిన దాన్ని, అక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీని కాకపోయినా పార్టీని ఇష్టపడినండి. ఎందుకంటే పార్టీలో ఉన్న వాళ్ళందరూ చాలామంది నికృష్టులు ఉన్నారు దానిలో. జగన్మోహన్ రెడ్డి గారు దానికి ఆ పార్టీని పార్టీకి అధ్యక్షత వహిస్తున్నారు కాబట్టి నేను ఆ పార్టీకి ఎప్పుడు కూడాను నేను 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 సపోర్ట్ చేస్తాను. అయితే ఏంటంటే అక్కడ ఏముందని ఆ పార్టీ గురించి మాట్లాడాలి. అందరూ కూడాను కుక్కమూతి పిందెల్లాగా అయిపోయారు, ఎవ్వరు కూడా లేరు. పైగా ఉన్న వాళ్ళు ఎవరన్నా మాట్లాడుతుంటేనేమో వాళ్ళ మీద ఆగం చేయటం, ట్రోల్ చేయటము. ఇప్పుడు నేనున్నాను అనుకోండి, నేను ఏమైనా మాట్లాడానంటే ఇప్పుడు మా అవతల వాళ్ళకి వైసీపీని పార్టీని ఎవరైతే వ్యతిరేకిస్తారో వాళ్ళందరూ కూడా ఏంటంటే వాళ్ళు నన్ను అసహ్యమైన మాటలు ట్రోలింగ్ చేయాలని, ఎందుకంటే నేను నా జెండర్ లేడీ, నేను ఫీమేల్ కాబట్టి నన్ను ట్రోల్ చేయాలని ట్రై చేస్తారు. లేకపోతే నన్ను ఇబ్బంది, క్యారెక్టర్ అసాసినేషన్ అంటే ఇంక నేను పెద్దదాన్ని కాబట్టి నా మీద క్యారెక్టర్ అసాసినేషన్ చేయలేరు. కాబట్టి ఏంటంటే ఇంకో లేకపోతే వాళ్ళు చేయగలిగేది ఏంటంటే, నువ్వు అట్లా బొట్టు పెట్టుకున్నావే, నువ్వు బామ్మ బామ్మ అంటాం. వీళ్ళ అమ్మ కడుపులు వీళ్ళ బామ్మలు నాలాగా కనుక కాస్త మోడర్న్ థాట్స్ అవి ఉంటే వీళ్ళ కుటుంబాలు వీళ్ళు ఎప్పుడో బాగుపడేవాళ్ళు. అయితే లిప్స్టిక్ వేసుకున్నావు కదా, లిప్స్టిక్ వేసుకోవచ్చా, లిప్స్టిక్ ఎందుకు వేసుకున్నావు, మనకి మన మన ధర్మం కాదు కదా అంటే, లిప్స్టిక్ వేసుకోకపోతే పెంట పేడ వేసుకోరు కదా మూతికి, సరే అట్లా చావనివ్వండి. అయితే ఇవన్నీ కూడాను భరించి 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 ఊరుకున్నాను. భరించి అంటే నేను భయం అనేది కానీ బోర్ అనేది కానీ నా డిక్షనరీలో ఉండవండి.
ఏదో ఒకటి నేను చేసుకుంటూనే ఉంటాను. నాకు నచ్చిన పని, నాకు ఆనందాన్ని ఇచ్చిన పని వీడియోలు చేసుకుంటూ ఉంటాను. దాన్ని అందుకే డిఫరెంట్ ఇష్యూస్ అని పేరు పెట్టుకున్నాను నేను. రకరకాలవి ఎన్నెన్నో రకరకాల విషయాలు నేను మాట్లాడేవి నాకు ఇష్టమైనవి నేను మాట్లాడతాను కాబట్టి. అయితే ఏమున్నదని అక్కడ ఏం మాట్లాడాలి, ఏముంది అసలు అక్కడ మాట్లాడటానికి? నాకేమో పెద్దగా నాకు మా ఇష్టం లేని సబ్జెక్టుల గురించి, మనుషుల గురించి మాట్లాడటం ఇష్టం లేదు. కాకపోతే ఏంటంటే కొంతమంది బాగా ఇన్స్పైర్ చేస్తారు, వాళ్ళ మీద కామెడీగాను హ్యూమరస్గాను, కామెడీ కాదులేండి హ్యూమరస్ వీడియోలు చేస్తూ ఉంటా, అది ఇష్టం, అవి ఎప్పుడు చేస్తూనే ఉంటాను. చూద్దాం. అయితే అదొకటండి కారణం. తర్వాత ఉన్నట్టుండి మూకుంబడిగా ఆర్ కృష్ణయ్య, మోపిదేవి వెంకటరమణారావు, బీదం మస్తాన్ రావు యాదవ్ ఈ ముగ్గురు కూడాను ఉన్నట్టుండి రాజ్యసభ నుంచి వెళ్ళిపోయారు. రాజ్యసభ నుంచి ఏరి కోరి ఇప్పుడు లోక్సభ నుంచి ఇవి ఇది చేయటం వేరు, రాజీనామా చేయటం వేరు, అది వాళ్ళ మీద ఆధారపడి ఉంటుంది, వాళ్ళ గెలుపు మీదే. కానీ రాజ్యసభ అంటే ఏంటంటే నామినేటెడ్ పదవి, ఇది అందరూ కలిసి ఎన్నుకునే రాష్ట్రానికి సంబంధించిన ఆ పార్టీకి సంబంధించిన అధ్యక్షుడు ఎవరికి ఇవ్వాలనుకుంటే వాళ్ళకి ఇస్తారు. అట్లాగా చాలామందికి in spite of so much opposition పాపం జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళందరికీ ఇస్తే వీళ్ళందరూ మూకమ్మడిగా రాజీనామా చేశారు. అదేమంటే పతివ్రత అసలు పతివ్రత పరమాన్నం వండితే రాత్రంతా చల్లారదన్నట్టుగాను వీళ్ళందరూ చాలా మేము చాలా గొప్పవాళ్ళము, మాకు అసలు మాకు మేము పార్టీ విధి విధానాలు నచ్చక వచ్చేసేసాము, లేకపోతే కొంతమంది అంటారు, కొంతమంది ఏమో ఇంకొకటి అంటారు, ఇంకొకటి అంటారు, అసలు నేను రాజకీయాల్లో ఉండరంటారు, అది అంటారు, ఇది అంటారు. అయిపోయిందా? సరే, అట్లాంటి వాళ్ళు వెళ్ళినప్పుడు ఏముందంటే వాళ్ళు వాళ్ళ ప్లేస్లో ఎవరైతే రావాలనుకున్నారో, ఎవరైతే ఓడిపోయారో, కొన్ని కితంసారి రాలేకపోయారో వాళ్ళు ఆ సీట్లు తీసేసుకున్నారు. ఇప్పుడు ముఖ్యంగా విజయసాయి రెడ్డి గారు, ఆయన మరి ఎందుకు తగుదునమ్మా అంటూ చేశాడో ఏంటో మరి మనకు తెలియదు. ఆయన ఈ మధ్య నవంబర్లో, లాస్ట్ ఇయర్ నవంబర్లో, లాస్ట్ ఇయర్ కాదు మొన్న నవంబర్లో మరి బీజేపీ వాళ్ళ తరఫున నుంచి మరి బీజేపీ వాళ్ళు ఫేవర్గా ఉన్న చేయటం వల్లేను ఆయన ఊంగా అంటే యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీకి వెళ్ళాడు ఆయన. మరి వెళ్ళాడు అంటే మరి నాకు అప్పుడే అనుమానం వచ్చింది. ఇంకోటి ఏంటంటే ఈయన అనుమానాలు ఈయన 2-2.5 సంవత్సరాలుగాను ఈయన మీద అనుమానాలు ఎక్కువ రేకెత్తుతున్నాయి. ఎందుకు అంటే అప్పుడు తారక రత్నం ఎవరో ఒక ఆయన అబ్బాయి, నందమూరి వాళ్ళ అబ్బాయి మరణించాడు కదా లోకేష్ పాదయాత్ర టైంలో. ఆ టైంలో ఆయన ప్రవర్తన కాస్త చాలా విడ్డూరంగా ఉంది. మనం వీడియోలు కూడా చేసుకున్నాం. ఇప్పుడు ఇవాళ ఆయన ఏదో సడన్గా వ్యవసాయం గుర్తొచ్చింది, ఆయన ఇంకా పారా పలుగు పట్టుకుని వెళ్తాడేమో మరి ఆయన మరి తెలీదు. ఇప్పుడు ఆయన అక్కడ రాజ్యసభ మెంబర్ ఉన్నా లేకపోయినా ఎవరికి ఏది ఒరిగేదేం లేదు, ఒరిగేదేం లేదు. బహుశా మరి కేంద్రం వాళ్ళు వాళ్ళు ఏం చెప్తే అదే చేస్తున్నాడు, వాళ్ళకి అడుగులు మడుగులు ఎత్తుతున్నాడు. పైగా ఆయన రాసిన కారణం కూడా చెప్పాడు అనమాట. తెలుగు వాళ్ళని తనను 9 సంవత్సరాలుగా ప్రోత్సహించి కొండంత బలాన్ని, మనోధైర్యాన్ని, తెలుగునాట గుర్తింపుని తెచ్చిన ప్రధాని మోడీకి హోంమంత్రి గారికి thanks కూడా చెప్పారు. అంటే ఏంటంటే వాళ్ళ అందదండలు బాగున్నాయి, బహుశాను వాళ్ళకేమన్నా వాళ్ళు ఎవరన్నా వస్తే వాళ్ళు వాళ్ళు వస్తే నయం అని అనుకుని పాపం వాళ్ళకి ఏదన్నా ముచ్చట పడిపోయి రాజ్యసభ మెంబర్షిప్ రాజీనామా చేశాడేమో మరి మనకు తెలీదు. రేపు 25వ తారీఖు రాజీనామా చేస్తాట ఆయన. మొత్తం అసలు మొత్తం అన్నిటికీ రాజకీయాల్లోకి రాజకీయాల నుంచి తప్పుకుంటాట. ఇదిగో ఇట్లాంటివన్నీ చూస్తుంటే ఏమవుతుందంటే ఇంకా జరిగేది ఏం లేదు, అక్కడ ఏవి ఉండాల్సింది ఏం లేదు. మనం చెప్పుకుని వీడియోలు చేసుకుని ఆహా ఓహో ఓహో అని ఇష్టం వచ్చినట్టు మనము ఏదో చెలరేగిపోయేంత సీన్ ఏం లేదు. అఫ్ కోర్స్ నేను డెఫినెట్గా చేస్తానండి, నాకు ఎందుకంటే నాకు political science was my subject కాబట్టి ఏంటంటే అది తప్పకుండా దాన్ని ఏం వదిలిపెట్టను. పొలిటికల్ సైన్స్ నా సబ్జెక్టేను, హిస్టరీ నా సబ్జెక్టేను, తర్వాత పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ కూడా నా సబ్జెక్టే కాబట్టి డెఫినెట్గా నేను చేస్తాను. కానీ ఏంటంటే నేను చాలా ఇప్పుడు నేను ఇన్స్పైర్ అయ్యాను, వేరే రకంగా అంటే నెగిటివ్గా ఇన్స్పైర్ అయ్యాను అనమాట. కాబట్టి ఇప్పుడు ఇవి చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళు చేస్తే మోపిదేవి ఏదో మోపి ఆయన చేశాడు అంటే పోనీ ఒక అర్థం పర్థం ఉంది వాళ్ళకి, వాళ్ళ చదువు, వాళ్ళ జ్ఞానం, వాళ్ళ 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 ఇవి అట్లా ఉన్నాయి అనుకుందాం. అసలు ఈయన ఇంత చదువు చదివిన వాడు అసలు ఈయన ఈ పని చేయటం అంటే అసలు ఏమన్నా అర్థం ఉందా? నాకైతే బాగా అర్థమైపోయింది, ఏం లేదు ఈయన ప్లేస్లోకి ఇంకో వస్తారు, ఏదో సన్నాయి నొక్కులు నొక్కాడు పాపం ఆయన. భారతమ్మ గారికి thanks, Jaganmohan Reddy గారికి thanks కాదు, ఈయనకేదో ఉంది జగన్మోహన్ రెడ్డి గారికి మూలంగానో ఆయనతో పాటు ఈయన జైల్లో వెళ్ళటం మూలంగా, జైలుకి వెళ్ళటం మూలంగా ఆయన ఏదో చాలా పెద్ద పదవులు కట్టపెట్టలేదని ఏదన్నా మనసులో ఏదన్నా ఉందేమో అనిపిస్తుంది. మరి అనకూడదు కానీ, మరి క్లారిటీ రాందే అనకూడదు కానీ ఆయన చెప్పిన ఇన్ బిట్వీన్ the lines అర్థం చేసుకోవాలంటే సిబిఎన్ గారితో కుటుంబంతో సిబిఎన్ గారి కుటుంబంతో వ్యక్తిగతంగా ఆయనకేమి గొడవలు లేవుట, విభేదాలు లేవుట, పీకేతో పవన్ కళ్యాణ్తో ఆయనకు చిరకాల స్నేహం ఉందిట. ఇవన్నీ చూస్తుంటే సరే మరి పాపం ఎవరిని కూడాను ఆయన నొప్పించటానికి మనం రెడీగా లేడు కాబట్టి మరి మనం ఒక రకమైన మనిషిని చూసాము ఒకప్పుడు విజయసాయి రెడ్డి గారిని, మరి ఇప్పుడేమో ఇలాంటి మాటలు చూస్తుంటే మనకు అర్థం కాదనమాట. కాబట్టి ఏంటంటే రాబోయే కాలమే చెబుతుంది. కానీ ఇవన్నీ చూస్తుంటే ఎవరు కూడా మన నాలాంటి వాళ్ళైతే డెఫినెట్గా రాజకీయ వీడియోలు చేయాలని అసలు ఏమాత్రం కూడాను ఇన్స్పిరేషన్ రాదు. కాబట్టి ఇదే కారణం అండి బాబు, నా ఏమనుకోవద్దు నాయన, నేను చేస్తాను కానీ నాకు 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 సొంత స్పేస్ కావాలి నేను ఇవన్నీ చేయటానికి. సో అదండి సంగతి. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. కానీ విజయసాయి రెడ్డి గారు మాత్రం చేసిన చాలా తప్పు చేశాడు ఆయన, చాలా పొరపాటు చేశాడు. ఇంకా ఈయన అంత పెద్ద ఆయన్ని మనం ఏం అనలేము కాబట్టి ఇంతటితో ఊరుకుందాం. ఏం జరుగుతుందో ఏంటో మరి రాబోయే కాలంలోనే మనం చూడగలుగుతాం. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.